New ration card new update. Ration card ఉన్న వారికి కొత్త అప్డేట్ వచ్చేసింది. మీరు ఏ పని చేయకపోతే రేషన్ కార్డు రద్దు అంటున్న ప్రభుత్వం. అయితే రేషన్ కార్డు ప్రక్రియ, ఈకేవైసీ ప్రక్రియ ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, చేసుకుంటే దానివల్ల ప్రయోజనాలు ఏంటి, రేషన్ కార్డు కావాలంటే దానికి కావాల్సిన అర్హతలు ఏంటి, అది ఎక్కడ అప్లై చేయాలి, రేషన్ కార్డు వ్యవస్థలో వచ్చిన మార్పులు ఏంటి, అలాంటి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం. రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఉన్నవారికి ఈకేవైసీ ప్రక్రియ తప్పనిసరి అంటున్న ఏపీ ప్రభుత్వం. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల కొత్త రేషన్ కార్డులు పొందిన లక్షలాది మంది రైతులు లబ్ధిదారులు అయితే పౌర సరఫరాల శాఖ కొన్ని ముఖ్యమైన సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. ఆ సూచనలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అయితే కొత్త కార్డులు వచ్చిన వారంతా తప్పకుండా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని అయితే ఏపీ ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో దాదాపు 4 లక్షల పైగా కొత్త కార్డులు అయితే జారీ అయినట్లు అధికార లెక్కలు అయితే చెబుతున్నాయి. ఈ చర్య ద్వారా రేషన్ పంపిణీ వ్యవస్థలో పారదర్శకత పెంచి మోసాలను అరికట్టాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. జనవరి 5, 2026 నాటికి ఈకేవైసీ చేయని కార్డులకు సబ్సిడీ సరుకులు ఆగిపోయే అవకాశం ఉందని హెచ్చరికలు అయితే వస్తున్నాయి. అయితే ఇది కేవలం ఒక ఔపచారికత కాదు, పేదల ఆహార హక్కును రక్షించే ముఖ్యమైన అడుగని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ప్రక్రియ ద్వారా ఆధార్ ఈకేవైసీ తప్పనిసరి ఉండాలి, ఆధార్ లింక్ అయ్యి ఉండాలి. దీనివల్ల డూప్లికేట్ కార్డులు, అక్రమ పంపిణీలు తగ్గుతాయి. ఆధార్తో లింక్ అవడం వల్ల మొత్తం సమాచారం వాళ్ళకి వెళ్తుంది కాబట్టి మ్యాక్సిమం డూప్లికేట్ కార్డులు రావడానికి అవకాశం లేకుండా చేస్తారు. అధికారిక లెక్కల ప్రకారం గత సంవత్సరం ఈకేవైసీ ద్వారా సుమారు 28% అయితే లీకేజీలు నియంత్రణలోకి రావడం అయితే జరిగింది. అంతేకాకుండా ఇది డిజిటల్ ఇండియా లక్ష్యాలకు అనుగుణంగా లబ్ధిదారులకు సులభమైన సేవలు అందిస్తుంది. ఉదాహరణకు మొబైల్ యాప్ ద్వారా స్టేటస్ చెక్ చేసుకోవడం, ఆన్లైన్ దరఖాస్తులు. అలాగే ప్రభుత్వం 2025 జూలై 15 వరకు గడువు ఇచ్చినప్పటికీ 2026 జనవరి నాటికి ఇంకా చాలామంది అయితే పూర్తి చేసుకోలేదని సమాచారం వచ్చింది. ఈ కేవైసీ చేయకపోతే కార్డు ఇన్యాక్టివ్ అవుతుంది మరియు సబ్సిడీలు కోల్పోవడం జరుగుతుంది. మనకు వచ్చిన రేషన్ ఏ సబ్సిడీ కూడా అందదు. ఇది పాత కార్డులు కూడా వర్తిస్తుంది, కానీ కొత్త వారికి మొదటి ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరిగింది. అయితే దాని అర్హతలు ఏంటో ఇంకా చూద్దాం. అయితే కొత్త రేషన్ కార్డు పొందాలంటే కుటుంబం రాష్ట్రంలో స్థిర నివాసి అయ్యి ఉండాలి. ఈ రాష్ట్రంలోనే స్థిర నివాసి అయ్యి ఉండాలి. మరియు వార్షిక ఆదాయం వచ్చి గ్రామీణ ప్రాంతాల్లో వచ్చి 60,000, పట్టణాల్లో అయితే 75,000 రూపాయలు మించకూడదు. బీపీఎల్ కార్డు కావాలంటే గ్రామీణంలో ఉండే వాళ్ళకి 60,000 ఉండాలి. అలాగే పట్టణాల్లో ఉండే నివసించే వారికి 75,000 మినిమం వార్షిక ఆదాయం ఉండాలి. అయితే బీపీఎల్ వర్గానికి 1 లక్షకు పైగా ఆదాయం ఉన్నవారు కూడా దరఖాస్తు చేయవచ్చు, కానీ సబ్సిడీలు తక్కువ వస్తాయని చెబుతున్నారు. అవసరమైన డాక్యుమెంట్లు ఆధార్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస రుజువు అంటే ఎలక్ట్రిసిటీ బిల్, మీరు ఏ ఇంట్లో ఉంటున్నారో దాని అడ్రస్ ప్రకారం ఒక నివాస ధృవీకరణ పత్రం, అలాగే ఫోటోలు మరియు కుటుంబ సభ్యుల వివరాలు, కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ వివరాలు మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది. ప్రత్యేక వర్గాలకు ఏంటంటే వితంతువులు, వృద్ధులు, దివ్యాంగులు, వీటన్నిటిలో కొన్ని తక్కువ డాక్యుమెంట్లతో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా దరఖాస్తు ప్రక్రియ వచ్చేసి మీ సేవ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో సమీప మీ సేవా కేంద్రంలో కూడా ఆఫ్లైన్లో చేయవచ్చు అని అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అయితే ఆఫ్లైన్ పద్ధతి ఎలా ఉంటుంది, రేషన్ షాప్ లేదా మీ సేవా కేంద్రం వద్ద ఎలా ఉంటుందో చూద్దాం. సమీప రేషన్ డీలర్ లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళాక ఈ పాస్ మిషన్తో ఆధార్ స్కాన్ చేయించాలి. చేయించాక ఫింగర్ లేదా ఐరిస్ ద్వారా ఏదో ఒక ద్వారా ఈకేవైసీ చేసుకున్నాక మొబైల్కి వచ్చే ఓటీపీ ఎంటర్ చేసి ధృవీకరించుకోవాలి. ధృవీకరించుకున్నాక కుటుంబ సభ్యులందరి వివరాలు అప్డేట్ చేసేసాక ఇది ఉచిత సేవ కాబట్టి మీరు ఎటువంటి అమౌంట్ చెల్లించిన అవసరం లేదు. మీ మ్యాక్సిమం 15 నుంచి 20 నిమిషాల్లో ఈ ప్రక్రియ అనేది పూర్తయిపోతుంది. ఇక ఆన్లైన్లో ఎలా ఉంటుంది, అది మీ ఇంటి నుంచే చేసుకోవచ్చు. అధికారిక పోర్టల్ అనగా gsws.nbm.ap.government.inలో లేదా epds.ap.government.inలోకి వెబ్సైట్లోకి వెళ్ళాక రేషన్ కార్డ్ ఈకేవైసీ ఆప్షన్ అయితే ఎంచుకోవాలి. రేషన్ కార్డ్ నెంబరు లేదా ఆధార్ నెంబరు ఎంటర్ చేసేయాలి. ఎంటర్ చేశాక మీకు ఓటీపీ మళ్ళీ వస్తుంది. దాన్ని ధృవీకరించాక బయోమెట్రిక్ స్కాన్ సెంటర్లో మొబైల్ యాప్ ద్వారా లేదా సెంటర్ బయోమెట్రిక్ సెంటర్కి అయితే వెళ్ళి పూర్తి చేసుకోవాలి. స్టేటస్ చెక్ చేయడానికి ఇంకా మీ ఈకేవైసీ పూర్తయిందా లేదని తెలుసుకోవడానికి రేషన్ కార్డ్ స్టేటస్ ఆప్షన్ ఉపయోగించుకోవాలి. ఈ ప్రక్రియలో సమస్యలు ఏమైనా వస్తే టోల్ ఫ్రీ నెంబర్ వచ్చి 1967 లేదా 1800 475 2977కు సంప్రదించి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయవచ్చని ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయదలుచుకుంటే వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. అలాగే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. అలాగే ఆహార భద్రత బలోపేతం చేస్తుంది కాబట్టి మరి ప్రభుత్వ సబ్సిడీలు కూడా సక్రమంగా అందుతాయి ఈకేవైసీ చేసుకోవడం వల్ల. ఇంకా ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ మార్గాల్లో సులభంగా చేయవచ్చు కాబట్టి మరియు సమస్యలు కూడా సహాయం అందుబాటులో ఉంది కాబట్టి ఎవరు నెగ్లెక్ట్ చేయకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈ నెల చివరి వరకు గడువు ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడే మీరు ఇంకెవరైనా ఉంటే ఈకేవైసీ చేయదలుచుకుంటే ఈకేవైసీ పూర్తి చేసుకోండి, మీ హక్కులను రక్షించుకోండి అని ప్రభుత్వం అయితే మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మీలో ఇంకెవరైనా ఈకేవైసీ రైస్ కార్డ్ ఈకేవైసీ న్యూగా అప్లై చేసుకున్న పాత వాళ్ళు ఎవరైనా ఉంటే ఈకేవైసీ పూర్తి చేసుకొని మీ సబ్సిడీలన్నీ పొందడానికి ప్రయత్నించండి. ఓకే, ఈ వీడియో కానీ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.